శ్రోతలకు స్వాగతం. Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు యక్ష ప్రశ్నల గురించి తెలుసుకుందాం. యక్ష ప్రశ్నలు. పాండవులకు వనవాస కాలం ఇంకా ఎంతో లేదు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు యుధిష్ఠిరుని దగ్గరకు పరుగు పరుగున వచ్చి తన అరణిని ఒక హరిణం తన కొమ్ములతో తగిలించుకుని పోయిందని, తనకు కర్మలోపం కాకుండా ఉండేందుకు దానిని తెచ్చిమ్మని కోరాడు. ఆ యమనందనుడు విల్లమ్ములు ఆ క్షణంలో తీసుకుని జాగు చేయకుండా తన సోదరులతో పాటు ఆ లేడి వెళ్ళిన దిక్కుగా వెళ్ళి దానిని తరిమారు. దాని మీద బాణాలు వేశారు. కానీ అది మాయమైపోయింది. అన్నదమ్ములంతా దానికెంతో బాధపడి ఎక్కువ శ్రమపడి ఉండటం వల్ల ఆ అడవిలో ఒక మర్రి చెట్టు కింద విశ్రమించారు. ధర్మరాజు నకులుని చూసి, తమ్ముడా, నీ సోదరులు దాహంతో బాధపడుతున్నారు. దగ్గరలో ఏదైనా చెరువుందేమో చూసి మంచి తీర్థం తీసుకునిరా అని పంపించాడు. నకులుడు అతి త్వరితంగా వెళ్ళి ఒక రమణీయమైన కమలాకారాన్ని చూసి నీరు త్రాగబోయాడు. అంతలో ఒక అశరీరవాణి నకులుణ్ణి వారిస్తూ, అయ్యా ఆగు, ఈ చెరువు నాది. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన తర్వాత గాని నీకు నీరు త్రాగే అర్హత రాదు అన్నాడు. నకులుడు ఆ మాటలు లెక్క చేయకుండా చెరువులో దిగి మంచినీళ్లు త్రాగి మత్తెక్కి నేల మీద పడిపోయాడు. నకులుడు వెళ్ళి ఎంతకు రాకపోవటం చూచి కారణమేమిటో అర్థం కాక ధర్మరాజు సహదేవుణ్ణి పంపించాడు. సహదేవుడు కూడా అశరీరభూతం మాటలు లెక్క చేయకుండా నీరు త్రాగి మైకం వచ్చి నేల మీద పడిపోయాడు. అదేవిధంగా ధర్మరాజు చేత పంపించబడి భీమార్జునులు కూడా పడిపోయారు. ధర్మరాజు తన తమ్ముళ్ళు తిరిగి రానందున విచారించి వాళ్లను వెతుకుకుంటూ ఆ సరోవరం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ చేష్టలుడిగి పడి ఉన్న తన తమ్ముళ్ళు నలుగురిని చూసి ఆశ్చర్యం వికారం పొంది, వీళ్ళు ఇతరులతో పోలినట్లు లేదు, ఇక్కడికి ఇతరులు వచ్చిన జాడ కూడా లేదు, వీళ్ళంతా ఈ విధంగా అయిపోవటానికి కారణమేమిటి? కౌరవులేమైనా కుట్ర పన్ని వంచించారా అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో అశీర్ అశరీరవాణి ధర్మరాజుతో, అయ్యా, నేనొక కొంగను, ఈ కొలను నాది. నీ తమ్ముళ్ళు నా మాటను లెక్క చేయకుండగా ఇందులో నీరు స్వీకరించి ప్రాణాలు పోగొట్టుకున్నారు. నీవు కూడా వాళ్ల వలె సాహసించకుండా నేను అడిగిన ప్రశ్నలకు బదులు చెప్పినట్లయితే నీరు పానం చేయవచ్చు అంది. అప్పుడు ధర్మనందనుడు, అయ్యా, నువ్వు దేవతా వరుడని అనుకుంటున్నాను. లేకపోయినట్లయితే పర్వతాకారులను ప్రతాపవంతులను అయిన నా సోదరుల్ని పడదోసే శక్తి సాధారణపు పులుగుకు ఉండదు. నీవెవ్వరివో, ఎందుకు ఈ విధంగా ఉన్నావో నీ విషయమంతా నాకు చెప్పి నా సందేహాన్ని నివృత్తి చేయి అని కోరాడు. అప్పుడా అదృశ్యభూతం ఘోరమైన యక్షరూపంతో ధర్మరాజుకి కనిపించింది. నీ అనుజులు నా అనుమతి లేకుండా ఈ ఉదకాన్ని గ్రోలి మరణించారు. నువ్వు బుద్ధిమంతుడవు. ఏ పని చేయటానికైనా ముందు వెనుకలు ఆలోచించే నేర్పు నీలో ఉంది. అందుచేత నేనడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అంది. అఖిల ధర్మ వేది అయిన ధర్మరాజు దానికి అంగీకరించాడు. యక్షుడు ప్రశ్నించటం మొదలుపెట్టాడు. సూర్యుణ్ణి నడిపేది ఏది? బ్రహ్మ పదార్థం. సూర్యుణ్ణి కొలుస్తూ పరివేష్టించేవారెవ్వరు? సురులు. సూర్యాస్తమయం ఏమిటను విధి ధర్మువు వలన విధి వలన. సూర్యుడికి ఆధారం ఏమిటి? సత్యం. ఏమిట శ్రోత్రియుడవుతాడు? శృతం వల్ల శ్రోత్రియుడవుతాడు. మహిమ ఏమిటి కల్గు? అతుల తపంబు వలన. పురుషుడేమిటి సహాయతుడగును? ధృతి చేత. బుద్ధిమంతుడు ఎట్లగును? బుధ సేవ వల్ల. దేవభావమెట్లు కల్గెడిది? అధ్యయనం వల్ల. సాధుభావము ఎట్లగును? అధిక వ్రతశీలము నుండి. అసాధుత్వం ఎట్లగును? విశిష్ట వృత్తి వీడుట. మనుషత్వం ఎట్లు కలుగును? మృత్యు భయ సంగతమున. జీవన్మృతుడు ఎట్టివాడు? దేవాతిథి పితృభృత్యాదులకు పెట్టకుండగా తినేవాడు. భూమి కన్నా ఎక్కువైనది ఏది? తల్లి. ఆకాశం కంటే వేగంగా పొడవైనదెవ్వరు? తండ్రి. వాయువు కంటే వేగంగా వ్యాపించేదేమిటి? మనస్సు. గడ్డి కన్నా తరచైనదేది? చింత, ఖేదము. నిద్రిస్తూ కనుమూయంది ఏది? చేప. జన్మించియు చేతనత్వం పొందంది ఏది? అండం, గుడ్డు. రూపముండి కూడా హృదయం లేనిది ఏది? రాతి రూపం. వేగంతో నర్తించేది ఏది? నది. దారి నడుచువారి బంధువేది? సార్థము. రోగికి బంధువెవరు? వైద్యుడు. గృహస్థుకు బంధువెవరు? మంచి భార్య. ధర్మువులకు గురువేది? దాక్షిణ్యం. కీర్తికాశ్రయం ఏది? దానం. స్వర్గానికి మార్గమేది? సత్యం. సుఖానికి మార్గమేది? శీలం. పురుషుడికి ఆత్మయగువాడెవ్వడు? కొడుకు. నరుడికి దైవికమైన చుట్టం ఎవరు? మంచి భార్య. నరునకు చైతన్యం దేని నుండి కలుగుతుంది? గాలి నుండి. నరునకు దేనిని బూని అనవద్యత పొందుతాడు? దానముగా.
దానము కాపాడి. గొప్పవైన ధర్మమేది? అహింస. ఏది ఎల్లప్పుడూ మాసిపోకుండా పడి ఉంటుంది? యోగ కర్మం. దేనిని నిగ్రహించినా ప్రమోదసిద్ధి కలుగుతుంది? మనోగర్వం. ఎవ్వరి సాంగత్యం సర్వత్రా వికలం కాకుండా నిలుస్తుంది? సుజన సంగతి. లోకంలో దిక్కెవ్వరు? సజ్జన బృందం. అన్నోదికాలు ఎట్లు కలుగుతాయి? భూమధ్యాకాశాల నుండి. విషమనగా నేమి? విప్రధనం. శ్రాద్ధవిధి సమయం ఏది? విప్రాగమం. సర్వజన ప్రియుడు ఎలా అవుతాడు? గర్వం లేకపోవడం వల్ల. శోకరహితుడు ఎలా అవుతాడు? కోపాన్ని అణుచుకోవటం వల్ల. అర్థవంతుడు ఎలా అవుతాడు? లోభం విడిచిపెట్టటం వలన. సుఖీ ఎలా అవుతాడు? ఆశను వదలటం వలన. పురుష శబ్ద వాచ్యుడు ఎట్టివాడు? సంపూర్ణమైన కీర్తి ఉన్నవాడు. సర్వధని ఎవ్వడు? ప్రియాప్రియాలు, సుఖదుఖాలు, భూతభావి కార్యాలు సమములుగా ఎంచేవాడు సర్వధని అవుతాడు. ఈ విధముగా ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పటంతో యక్షుడు ధర్మరాజు యొక్క వివేక చాతుర్యాన్ని మెచ్చుకుని తమ్ములలో ఒకని ప్రాణాలు మాత్రమే వేడుకొమ్మని అన్నాడు. ధర్మరాజు తన తమ్ములలో మహాబలులైన అనిల జనార్దులను కోరుకొనకుండగా నకులుణ్ణి బ్రతికించమని ప్రార్థించాడు. యక్షుడు ఆశ్చర్యపడుతూ మహావీరులైన భీమార్జునుల్ని విడిచిపెట్టి నకులుణ్ణి ఎందుకు కోరుకున్నావని అడిగాడు. ధర్మరాజు ఆ ప్రశ్నకు, అయ్యా, నా తండ్రి పాండుభూపతి భార్యలైన కుంతి మాద్రులలో కుంతి కొడుకులు ముగ్గురిలో నేనున్నాను. అందువల్ల మాద్రిపుత్రులు ఇద్దరిలో ఒకడు బ్రతికి ఉండడం ధర్మం అన్నాడు. యక్షపుంగవుడు అతని ధర్మజ్ఞతకు మెచ్చుకొని భీమార్జున నకుల సహదేవుల్ని బ్రతికించి తన నిజరూపం చూపించి, పుత్రా, నేను నీ జనకుడైన ధర్మదేవతను, ఉత్తమ ధార్మికుడవైన నిన్ను జూజిపోవు వేడుకతో వచ్చాను. నీకిష్టమైన వరమడుగు అన్నాడు. ధర్మరాజు చాలా భక్తితో నమస్కరించి వివిధ భంగుల స్తోత్రం చేసి హరిణాపహృతం అయిన ధరణీషుకు నరిణం గరుణించి ఇమ్మని ప్రార్థించాడు. ఆ దేవుడంతా తాను మృగరూపంలో గొనిపోయిన ఆ యజ్ఞద్రవ్యాన్ని అతనికిచ్చి, పుత్ర, పదమూడవ ఏట అజ్ఞాతవాస కాలంలో మిమ్ములను ఎవ్వరును ఎరుంగుకుండే విధంగా వరమిస్తున్నాను అని అంతర్ధానమయ్యాడు. పాండవులు తిరిగి ఆశ్రమానికి చేరుకుని భూసురునకు కరణి ఇచ్చి అతనిచే దీవెనలు పొందారు. సమాప్తం. యక్ష ప్రశ్నలు అనే అంశం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయమని మనవి. ధన్యవాదాలు.